పెద్ద పులే సార్. మినిమం ఇప్పుడు మన Pulsar bike, Glamour bike height అదే లెంత్తో ఉంది సార్.
పులి పేరు చెప్తే చాలు ఆ సిక్కోలు జిల్లా వాసులు అయితే వణికిపోతున్నారు. అంటే సిక్కోలు జిల్లానే కాదు, మొత్తం ఉత్తరాంధ్రలో కూడా ఇదే పరిస్థితి అయితే నెలకొంది ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలోని. అయితే ఆ పులిని చాలా వరకు అక్కడున్నా ఇక్కడున్నాయని చెప్పి చాలా వరకు చెప్తారు. కానీ నిన్న రాత్రి మాత్రం podugupadu హైవే, ఇది కోటబొమ్మాళి దగ్గర, ఈ హైవే నుంచి ఈ రూట్ ఏదైతే అవతల నుంచి యువతల వరకు వెళ్ళిపోయిందని చెప్పి ఒక వన్ జీరో ఎయిట్ డ్రైవర్కి సంబంధించి ఒక ఆయన అయితే ప్రత్యక్షంగా చూసామని చెప్తున్నారు. ఆయన ప్రస్తుతానికి మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాత్రి మీరు ఎక్కడి నుంచి వెళ్తున్నారు? అసలు మీరు ఆ టైంలో పులిని ఎలా చూశారు?
సార్ మేము సంతబొమ్మాళి మండలం బోరుభద్ర నుండి ఒక మెడికల్ కేసు తీసుకుని వెళ్తున్నాం సార్. కేసు తీసుకుని రిటర్న్ వస్తున్నాం. ఒంటి గంట సుమారుగా ఐదు నిమిషాలు తక్కువ ఒంటి గంట టైంలో ఈ ప్రాంతం podugupadu అమ్మవారి టెంపుల్ దగ్గరలో హైవే రోడ్డు దాటుతుంది. కొద్ది మేము దూరం డిస్టెన్స్లో ఉన్నాము. పులిని చూడడం అయితే జరిగింది సార్.
మీకేమనిపించింది ఆ క్షణంలో ఒకసారి చూడగానే, పులి చూడగానే?
నాకు మరి వీడియో ఏది తీయడానికి నాకు ఏదో ఒకసారి సడన్గా ఏదో నాలో నాకు ఏదో ఇదైనట్టుగా సైరన్ ఒకటి వేసానండి. ఆ సైరన్ వల్ల అది ఇది అయ్యి వెళ్ళిపోయింది సార్.
అంటే అది ఏ సైజులో ఉండి ఉంటుంది పులి ఇంచుమించుగా? మీరు ఏ పులి అనుకోవచ్చు అది?
సార్ అది పెద్ద పులే సార్. మినిమం ఇప్పుడు మన Pulsar bike, Glamour bike height అదే లెంత్తో ఉంది సార్ బండి. పులి మాత్రం
అంటే నడుచుకొని వెళ్తుందా లేకపోతే పరిగె?
నడు నడుచుకుని అవతల నుండి అవతలకి వెళ్ళిపోయింది సార్ చాలా స్పీడ్గా.
ఓకే, మరి వెంటనే అప్పుడు మీరు ఎవరికి సమాచారం చేశారు అప్పుడు మరి?
అది సార్ సమాచారం గ్రూపుల్లో లోకల్లో ఉండే ఊరిలో ఉండే గ్రూపులకి పెట్టాం సార్. ఎందుకైనా ఈ ఏరియాలో పులి సంచరిస్తుంది, మన వాళ్ళకి అందరికీ అప్రమత్తంగా ఉండమని కొన్ని గ్రూపులకి పెట్టాం సార్. తర్వాత డిఎఫ్ఓ గారికి వాళ్ళకి కాల్ చేసాం సార్, రెస్పాన్స్ లేదు. పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా ఇన్ఫార్మ్ చేసాం సార్. వాళ్ళు రెస్పాన్స్ చేసి అందరికీ ఇచ్చేస్తామని ఇచ్చేసారు సార్.
ఓకే, మీ పేరేంటి?
నా పేరు you Appalanaidu sir, నూట ఎనిమిది పైలట్ సార్, సంతబొమ్మాళి.
ఓకే ఓకే. అయితే చూసుకుంటే సంతబొమ్మాలకు సంబంధించిన ఒక పైలట్ డ్రైవర్, అంటే వన్ జీరో ఎయిట్ సంబంధించిన ఒక డ్రైవరు చికిత్స నిమిత్తం శ్రీకాకుళం తీసుకొని వెళ్ళి రిటర్న్ వస్తున్న సమయంలో ఒక్కసారిగా ఆ పులిని చూసి అయితే మాత్రం ఆయన షాక్ అయ్యాయని చెప్తున్నారు. అయితే ఆ పులి అయితే మాత్రం ఈ చెట్ల మార్గం గుండా, అంటే ఈ చెట్ల మార్గం గుండా ఇలాగా ఇది కనిపిస్తున్న ఆ చెట్టే కనిపిస్తున్న చెట్టు రోడ్లోనే అమ్మవారి టెంపుల్ ఒకటి ఉంది. ఆ టెంపుల్ వైపు నుంచి ఎప్పుడైతే వెళ్ళిందో ఒక్కసారిగా ఆ గ్రామస్తులందరినీ కూడా అలర్ట్ చేసి, అంటే గ్రూపుల్లో మెసేజ్లు చేసి ఆ గ్రామానికి సమాచారం ఇచ్చామని చెప్పేసి అయితే ఆయన చెప్తున్నారు. ఒకసారిగా ఆ పులిని చూసేసరికి అయితే మాత్రం మేము భయానికి గురయ్యామని చెప్పేసి అయితే ఆ driver one zero eight driver అయితే చెప్తున్నారు. ఏదేమైనా పులి సంచారంతో ఒకసారిగా శ్రీకాకుళం అంతా ఉలికి పడుతుంది. ఎందుకంటే ఏ క్షణాన్ని అది ఎటువైపు వస్తుందో, ఎవరి మీద దాడి చేస్తుందో అనే భయం అయితే మాత్రం చుట్టుపక్కల గ్రామ ప్రజలకైతే ఉంది. ఇప్పటికే అటవీ శాఖ అధికారులు అయితే మాత్రం వాళ్ళకి అప్రమత్తం చేసేందుకు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అయితే ప్రధానంగా ఈ సమయంలో వరి కోతలు ఎక్కువగా కోసే సమయం కనుక ఏ ఏ క్షణాన్ని ఎక్కడ ఉందో కూడా తెలియని పరిస్థితి అయితే వెతుకులాట్లయితే మాత్రం అధికారులు అయితే మాత్రం ఆ పనిలో ఉన్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.